Hi hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Y V D Puvvala. ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్ అవుతుంది టైం వచ్చి. ఇంకా ఇప్పుడైతే మేము అందరం బయలుదేరిపోయి ఎక్కడికి వెళ్తాం అనేసి అనేది అయితే చెప్తూ ఉంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఈ స్కూటీ మా కార్ అనమాట. నలుగురు మనం ఎక్కడికైనా ఈ స్కూటీ పైన వెళ్ళిపోతుంటాము. అన్నట్టు వైజాగ్ లో జరిగిన యోగాంధ్రకు మీలో ఎంతమంది వెళ్ళారు? నేను కూడా వెళ్ళాను యోగాంధ్రకి. అదిగోండి వెళ్ళిపోతుంది కదా, ఎర్ర బస్ మీద వెళ్ళాను. ఎర్లీ మార్నింగ్ త్రీకి లెగ్స్ వెళ్తే ఆ త్రీ నుండి టెన్ థర్టీ వరకు బస్ మీద తిప్పేసి తీసుకొచ్చారనమాట. ఎక్కడ యోగా చేయడానికి ప్లేస్ లేక అలా బస్ లోనే అయిపోయింది అనమాట నా యోగాంధ్ర అంతా. స్కూటీ ఎక్కిన విత్ ఇన్ టూ మినిట్స్ లో పడుకుని పోతాడు మా చిన్నాడు. పడుకున్నావు కదరా అనేసి అంటే వెంటనే లేచిపోతాడు, కోడి నిద్ర చేస్తాడు అనమాట. ఈడు. మన విజయనగరంలో ఉన్నదేమో అనేసి అనుకునేదాన్ని గంటస్తాము, వైజాగ్ లో కూడా ఉన్నది. చూడండి టైం ఎంత అయింది, కరెక్ట్ గా వన్ మినిట్ అటు కాక ఇటు కాక ఫైవ్ అయింది అనమాట. ఈ ప్లేస్ అన్నమాట వైజాగ్ ఫేమస్ అయిన ప్లేస్ జగదాంబ సెంటర్. ఓ అమ్మ, నేనే చూసి షాక్ అయ్యాను, నా పేరు మీద కూడా ఒక థియేటర్ ఉందా అనేసి. పి రమాదేవ్ అంట థియేటర్ నేమ్. మేము ఎందుకు ఎక్కడికి వెళ్తాను అనేసి అనుకుంటున్నారు. బీచ్ కి వెళ్తున్నాం. చూడండి బీచ్ వ్యూ ఇక్కడ నుంచి ఎంత బాగా కనిపిస్తుంది. మనం స్కూటీ మీద వచ్చాం కాబట్టి మనం నచ్చిన బీచ్ కి వెళ్ళి తిరిగి రావచ్చు. ఇంకా ర్యాపిడ్ అటువంటి ఏమైనా బుక్ చేసుకున్నాం అనుకో, అలా తిరగడానికి అవ్వదు కదా. మనం ఎక్కడ కావాలంటే అక్కడే దించుతారు. సెలవుకి వచ్చి అది కూడా వైజాగ్ లో ఉన్న తర్వాత బీచ్ కి వెళ్ళకంటే ఎలా అయిపోద్ది చెప్పండి. వచ్చి చాలా రోజులు అయిపోయింది, బీచ్ సైడ్ ఒకసారి కూడా వెళ్ళలేదు అనేసి పదండి అనేసి అని అన్నారు మా ఆయన. అందుకోసం లగెత్తి వచ్చాం అనమాట ఇక్కడికి. ఈ పార్క్ చూడండి ఎంత బాగుంది, బీచ్ పక్కన భలే ఉంది కదా. ఇంతకు ముందు రావాల్సిందే, ర్యాపిడో మీద వచ్చాం కాబట్టి అప్పుడు రావడం అవ్వలేదు. ఇప్పుడు స్కూటీ మీద వచ్చాం కాబట్టి మనకు నచ్చిన దగ్గర దిగొచ్చు. ఈ బీచ్ గాలికి చూడండి, నా జుట్టు అసలే పీచు మిఠాయి ఇలా ఉంటుంది, దానికి వచ్చి అలాగ ఎగురుతుంది. ఎంతసేపు ఇక్కడ ఇలా ఉంటాము, బీచ్ సైడ్ ఇంకెప్పుడు వెళ్తాం మమ్మీ అనేసి అంటే అక్కడ నుంచి వెళ్ళిపోయాము అనమాట ఆర్కే బీచ్ కి. ఇప్పుడైతే ఆర్కే బీచ్ కి వెళ్ళిపోతున్నాము. అగండి మా వాళ్ళు ముందు నడిచేస్తుండ్రు. ఈ Novotel స్టే చేయాలంటే ఆస్తులు అమ్ముకోవాలి, ఇంకా మనం అందులోకి స్టే చేయటం కాదు కదా, ఎంట్రీ కూడా చేయలేమనేసి అంటూ ఉంటారు కదా. ఇంకా అందులో పెద్ద పెద్ద సెలబ్రిటీస్ గట్టా వెళ్తూ ఉంటారు అనేసి అంటారు కదా. అలా అయితే ఈ రోజు మేము ఆ Novotel కి వెళ్తున్నాం అనమాట లోపలికి. ఇంకా అందులోకి ఎందుకు వెళ్తున్నాం, ఇది దేనికోసం అనేసి అనేది అయితే వీడియో ఫుల్ గా చూడండి చెప్తాను. ఇంక వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోతే చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి ఇక్కడ ఒక పార్క్ ఉంది, ఇంకా బాగుంది అనేసి ఇక్కడ ఒకసారి దిగామన్నమాట, చూసి వెళ్ళిపోదాం అనేసి. ఇక్కడ చిన్న పాప బొమ్మ చూడండి ఎంత బాగుంది, ఎంత పెద్దదో అసలు. ఇది ఎంత బొమ్మ కాదని చెక్ చేయడానికి బొమ్మ పైకి ఎక్కిపోయి చెక్ చేస్తాడు అనమాట మా చిన్నాడు. వీళ్ళలాంటి వాళ్ళు ఉంటారనేసి సెక్యూరిటీ గార్డ్ కూడా బొమ్మ దగ్గర పెట్టారు. బొమ్మ పిలకలు బాగున్నాయి అని అందండి, గొప్పవాడు వీడిని ఎక్కడికి తీసుకెళ్ళి ఇంతే సంగతి. వీళ్ళలాంటి వాళ్ళు ఉంటారని బొమ్మ కాపలాగా ఒక సెక్యూరిటీ గార్డ్ కూడా పెట్టారు. ఇంకా పాప చేతిలో చిన్న గిలక బొమ్మను కూడా పెట్టారు, భలే ఉంది. ఇంకా చుట్టూ తిరిగేసి ఇంకెందుకు వెళ్ళడం అనేసి ఇలా దిగిపోయి ఆర్కే బీచ్ కి నడిచేద్దాం అనేసి వెళ్తున్నాం అనమాట.
మా యక్షిత్ని రాయమ్మ నేను నేను దించుతాను అనేసి అంటే, మమ్మీ నిన్నే నేను దించుతాను రా అనేసి అని అంతండు. అలాంటి వాడు అనమాట, గొప్ప వాడు. ఈడితోని ఎక్కడికి వెళ్ళి కామెడీయే. నేను చెప్పే మాట అస్సలు విండు, ఇంకా వాళ్ళ డాడీ ఏదైనా చెప్తే వింటాడు. కానీ యాక్చువల్ గా అయితే మేము బీచ్ లో దిగి బాగా ఎంజాయ్ చేయడానికి అనేసి వచ్చాము. కానీ బాబోయ్ అక్కడ కెరటాలు చూసి అస్సలు దిగలేదు మేము. బీచ్ కి రాగానే మొదటగా నేను చేసే పని శ్రీరామ్ అని రాస్తాను. నేను వచ్చిన దూరంలో ఇలాగ ఇసుకలో శ్రీరామ్ అని రాస్తాను. ఎక్కువ టైమ్స్ అయితే ఇలా వాటర్ వచ్చి చెరిపిస్తుంది అనమాట శ్రీరామ్ ని. కానీ ఈసారి మాత్రం మిరాకిల్ లాగా అనిపించింది. టూ త్రీ టైమ్స్ దగ్గర వరకు వచ్చింది కానీ చెరపలేదు. ఇక్కడ మా యక్షిత్ చూసారా విశాంత్ ఎలా తోస్తాడు. పిల్లలతో వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి బీచ్ దగ్గర. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అందువల్ల అనేసేమో చాలా పెద్ద పెద్ద కెరటాలు వచ్చాయి. చూడడానికే భయం వేసింది అసలు. బీచ్ లో మొత్తం దిగిపోయి ఎంజాయ్ చేయలేదు కానీ కొంతవరకు అయితే బాగానే చేసాము. ప్రతిరోజు ఈవినింగ్ ఇలానే వస్తారో ఏమో తెలియదు కానీ బీచ్ కి జనాలు మేము వెళ్ళిన రోజు మాత్రం చాలా ఎక్కువ మంది వచ్చారు. బీచ్ కి ఎన్నిసార్లు వచ్చినా సరే ఫోటో తీసుకోకంటే వెనక్కి వెళ్ళబుద్ధి అయ్యేది కదా. మేము ఈ వైజాగ్ వచ్చి నుండి బీచ్ ఫోటోలు ఎక్కువైపోయాయి మా గ్యాలరీ నిండా. ఈ యక్షిత్ ఉండడం చిన్న బుడంకాయలా ఉంటాడు కానీ చెప్పిన మాట అంతే విండు. కెరటాలు వచ్చిన దగ్గర వెళ్ళకరా అనేసి అంతే వెళ్ళి ఇసుక మొత్తం బాడీ నింపు తుల్లేసుకున్నాడు. అవే కడుగుతున్నాడు అనమాట. ఏగం తుల్లేసుకున్నాడు ఇసుక మొత్తమును. వీడితో ఎక్కడికి వెళ్ళే కష్టమే, చాలా జాగ్రత్తగా కాసుకుంటాం అనమాట. తుర్రుని తీవ్రంగా పారిపోతాడు. వైజాగ్ బీచ్ దగ్గర దొరికే మురి మిక్చర్ అంటే ఎంత మందికి ఇష్టం? ఆ మురి మిక్చర్ కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు, అంత బాగుంటుంది. నాకు కూడా ఇష్టమే. కాకపోతే కిందటిసారి వచ్చేటప్పుడు తీసుకున్నాము, కానీ చాలా కారంగా ఉంటది ఆ మురి మిక్చర్. ఇంకా పిల్లలు తింటారు కదా అనేసి ఆ మురి మిక్చర్ అయితే తీసుకోలేదు. ఇంకా జొన్నపొత్తులు అయితే తీసుకుని వచ్చారు మా వారెళ్ళి. ఇలా బీచ్ ఒడ్డున వేడి వేడిగా ఏదైనా స్నాక్స్ ఇలా తింటుంటే ఎంత హాయిగా ఉంటది కదా మనసుకి. పాపం మా చిన్నోడు బీచ్ లో ములుగుదామని ఎన్నో ఆశల మీద వచ్చాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్సెట్ అయిపోయాడు అనమాట. ఇంకొకసారి వద్దాంలే అనేసి ఎలాగోలాగా నొప్పించి అక్కడ నుంచి తీసుకొచ్చాం అనమాట. ఇక్కడేమో మా వారు హిందీ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు అంట ఈ శంఖాలు తీసుకురమ్మన్నారంట. అందుకోసమని శంఖాలు షాప్కి వచ్చాము. నేను పట్టుకున్న ఈ శంఖం నేను చెప్పక ముందు మీరు గెస్ట్ చేయండి ఎంత ఉంటదని సంగతి. మేము శంఖం ఊదడం అయిపోయింది, పిల్లలు నేను. ఇంకా మా వారైతే రంగంలో దిగారు ఎలా ఊతామని అన్నది. తను కూడా ఇప్పుడు వచ్చి ఎప్పుడు ఊదలేదు, ఎలా ఊతారు ఒకసారి విందాం ఆగండి.
ఇక్కడ చూడండి, ఆల్ చెప్పులు లాంటివి, చిన్న చిన్న గవ్వలు అటువంటివన్నీ భలే ఉన్నాయి. వీటితో ఏంటి తయారు చేస్తారో, ఎలా యూజ్ చేస్తారంటారో నాకైతే తెలీదు. నేను పట్టుకున్నాను కదా ఆ శంఖమేమో ఆ షాప్ దగ్గర థర్టీన్ హండ్రెడ్ అని చెప్పారు. ఆ షాప్ దగ్గర అక్కడ వదిలేసి వేరే షాప్కి వెళ్తే ఎలా చెప్తారు అనేసి అనేది అయితే ఇగో ఈ షాప్కి అయితే మేము వెళ్తున్నాము. ఈ షాప్ దగ్గర అయితే రెండు శంఖాలు తీసుకున్నాము. మేము ఎంతకు తీసుకున్నాము ఏంటనేసి అన్నది అయితే మీరు సరదాగా గెస్ చేయండి. ఇవి మన సైడ్ వాళ్ళు ఎక్కువగా తీసుకోరట, కానీ హిందీ వాళ్ళు ఎక్కువగా తీసుకుంటారని చెప్తున్నారు ఆ షాప్ వాళ్ళు. నిజంగా మేము నార్త్ సైడ్ లో ఉండేటప్పుడు అయితే ఈ ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటది, ఊతారు కూడా ద్వీపం పెట్టేటప్పుడు.
హాయ్ అండి, మేము Novotelకి వెళ్తున్నాం ఒక రోజు స్టే చేయడానికి.
అంత సినిమా లేదులేండి, నేనేదో మామూలుగా అంటున్నాను. వైజాగ్ ఎవరైనా సెలబ్రిటీస్ వస్తే ఈ హోటల్లోనే స్టే చేస్తారనమాట. అంత రిచ్ ఈ హోటల్, చాలా ఫేమస్ కూడా. Novotel లో బిగ్ సేల్ నడుస్తుంది అనేసి ఇన్స్టాగ్రామ్ లో చూసాను నేను. ఇంకెలాగా ఆర్కే బీచ్ కి వచ్చాం కదా, దగ్గరలోకి వచ్చాము అనేసి ఏదోలా చూసి వెళ్ళిపోదాం అనేసి వెళ్తున్నాం అనమాట. మామూలు టైం అప్పుడైతే గేట్ దగ్గర కూడా ఎవరిని రానివ్వరంట. కాకపోతే ఇప్పుడు సేల్ నడుస్తుంది కదా, ఎవరైనా వెళ్ళొచ్చు అనేసి అని అంటారు. ఎటువంటి ఐటమ్స్ పెట్టారో ఏంటో ఈ సేల్ లోని మనం కూడా ఒక లుక్ వేసేద్దాం పదండి. సేల్ అనే మాటకే గానీ ఎంత రేట్లు ఉన్నాయో అసలు, అన్నిటి మీద కూడా చాలా కాస్ట్ పెట్టేశారు. అక్కడికి వెళ్ళి మేము ఏం తీసుకోలేదు, అన్ని చూస్తూ వచ్చాం అనమాట. జనం చూడండి ఎంత మంది ఉన్నారో ఇక్కడ. కొనే వాళ్ళకంటే చూసే వాళ్ళు ఎక్కువ మంది. చాలా ఎక్కువ రేట్లు పెట్టేశారు అన్నిటి మీద అంటారు. పిల్లలకైనా తీసుకుందాం అనేసి అటు వెళ్తే చాలా రేట్లు ఉన్నాయి వాళ్ళకి కూడా. ఇంకెందుకు మేము ఇంకేం తీసుకోలేదు, అక్కడ చూసి వచ్చేసాం అనమాట. ఏ ఐటమ్ కూడా తక్కువ రేట్లలో లేదు, అన్ని చాలా కాస్ట్ ఉన్నాయి అనమాట. ఇక్కడ ఉన్నాయి కదా ఈ హ్యాండ్ బ్యాగ్స్, ఒక్కో హ్యాండ్ బ్యాగ్ ఎంత అనుకుంటున్నారో ఫైవ్ థౌసండ్ అంట. Novotel నుండి బయటికి రాగానే దానికి ఎదురుగా బాక్సింగ్ అవుతుంది, ఎవరో కండక్ట్ చేస్తున్నట్టుగా ఉన్నారు. బాబాయ్ ఫస్ట్ టైం అనమాట ఇలా బాక్సింగ్ లైవ్ లో చూడడం. పిల్లలు కూడా చాలా ఎగ్జైటింగ్ గా చూసారు, బాక్సింగ్ ఇలా ఆడతారా, ఇలా ఉంటదా, ఇలా కొట్టుకుంటారా అనేసి అని అంటున్నారు వాళ్ళు. కొంచెం సేపు బాక్సింగ్ చూసాక ఇంటికి వెళ్ళిపోయాము. ఇదే ఈ రోజు మనం వ్లాగ్ అనమాట. వీడియోకి ఇంకా లైక్ చేస్తే లైక్ చేసి, ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.